ఇందాకైతే ఐకానిక్ ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే చూపించాం కదా, ఇప్పుడు వచ్చేసి టవర్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు మనం ఎప్పుడు ఎటు సైడ్ ఎప్పుడు తీసినా కానీ మనం ఫ్రంట్ నుంచి అయితే తీస్తున్నాం కదా, ఇప్పుడు వచ్చి బ్యాక్ సైడ్ నుంచి ఇంకొంచెం క్లారిటీగా చూపిద్దాం అని చెప్పి అయితే ఇటైతే వచ్చాం అనమాట. ఒకసారి దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం, వాటర్ లెవెల్స్ ఎంతవరకు తగ్గింది, అలానే ఎన్ని మోటార్స్ రన్నింగ్ లో ఉన్నాయో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసుకుంటే ఇక్కడైతే చూస్తున్నారు కదా, వాటర్ లెవెల్స్ అయితే ఎంత ఉన్నాయి ఏంటన్నది మీరైతే చూడొచ్చు. మామూలుగా మోటార్స్ ట్రాక్టర్స్ అయితే రన్నింగ్ లో అయితే ఉన్నాయి. ఉండటానికైతే ఎనిమిది ట్రాక్టర్స్ అయితే ఇంజిన్ ఆన్ లో అయితే ఉన్నాయి. అక్కడ మరి ఎన్ని తోడుతున్నారు అనేది మీకు క్లారిటీగా కావాలంటే మీకు ఫ్రంట్ కి అయితే వెళ్ళినప్పుడు నేనైతే చూపిస్తాను. అక్కడ వచ్చేసి ఫస్ట్ టవర్ దగ్గర అయితే చూసారు కదా, వాటర్ లెవెల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇటు పక్క సెకండ్ టవర్స్ దగ్గర అయితే ఎక్కువ ఉన్నాయి, ఫస్ట్ టవర్స్ దగ్గర వాటర్ అయితే తక్కువ ఉంది. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి చివరికైతే వచ్చింది మరి గట్టు చూసారు కదా ఎంత లెవెల్స్. అంతకుముందు ఫస్ట్ ఇదంతా చివరకు ఉన్నదని మీకు తెలుసు కదా. ఇప్పుడు మనం అయితే ఈ చివరికైతే వచ్చి దగ్గరకు వచ్చి చూపిద్దాం అని చెప్పి మీకు నేనైతే వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఎక్కువగా తోడుతున్నా కానీ ఎక్కువ వాటర్ అయితే వస్తుందని చెప్పి అంటున్నారు. మామూలుగా అయితే పది రోజుల్లో వాటర్ లెవెల్స్ మొత్తం తగ్గిపోతాయి అని చెప్పి అన్నారు. ఇక్కడైతే చూడండి, వాటర్ వెళ్ళిపోవడం వల్ల అయితే మట్టి అయితే పడిపోయింది. ఇది ఇది వచ్చేసి టవర్, రైట్ టవర్ అన్నమాట. ఆ చివరి వచ్చేసి వాటర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూడండి, ఇక్కడ కూడా ఎలా ఉన్నాయో చూడండి. దగ్గర దగ్గర తొమ్మిది అడుగులు పైన దాకా ఉన్నట్లు ఉన్నాయి. ఈ అంటానికైతే ఎనిమిది రోజులు పది రోజులు అంటున్నారు కానీ ఇంకా టైం అయితే పట్టేటట్టు అయితే ఉంది. చూడండి, ఎంత తోడినా కానీ వాటర్ లెవెల్స్ అలానే వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. చూసారు కదా, ఇదైతే ఆ చివర ఆ చివరి నుండి అయితే మొత్తం మోటార్స్ అయితే పెట్టారు. చూద్దాం ఆ దగ్గరికి వెళ్ళి ఎన్ని మోటార్స్ అయితే ఆన్ లో ఉన్నాయో ఈ రోజు చూద్దాం. వాటర్ అయితే ఇప్పుడు అయితే ఈ టవర్ దగ్గర మీరైతే చూస్తున్నారు కదా, ఈ టవర్ కి సంబంధించిన ఇనప యార్డులతో అయితే ఈ మరి ఈ ఐదు సంవత్సరాలుగా ఈ వాటర్ లో అయితే తడిసిపోయి ఉండటం వల్ల మరి ఆ పనికొస్తాయా లేదా అన్నది వాటర్ మొత్తం అయితే డివాటరింగ్ చేశాక టెస్టింగ్ అయితే చేసి అయితే తెలిసిద్ది అని చెప్పి అంటున్నారు. ఒక వాటర్ లెవెల్ ఇప్పుడు కూడా మీరైతే కనిపిస్తానే ఉంది, చూస్తున్నారా? మామూలుగా ఫోన్ లో అయితే ఎలా ఉందో తెలియదు కానీ మామూలుగా రియల్ గా చూస్తే మీకు అక్కడ సార్ల వరకు ఉంది కదా, ఆ సార్లు మొత్తం వాటర్ అయితే ఇంతవరకు అయితే తీశారు. చూడండి, మామూలుగా ఇప్పుడు వేసింది కూడా బాగా అయితే పాడైపోయినట్టు అనేది చూపిస్తుంది, బాగా తుప్పెక్కిపోయినట్టు ఉన్నాయి పైపులు కూడా. చూడండి, ఇటు మొత్తం అయితే ఇలా ఉందన్నమాట. చూడండి, ఇంకైతే ఆ చివరికైతే వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు మేము మామూలుగా ఈ గట్టు మీద అయితే వెళ్తున్నాం. ఇటు నుంచి ఆ చివరికైతే వెళ్దాం అని చెప్పి వెళ్తున్నాం. చూడండి, ఇది కూడా చాలా చాలా అడుగులైతే ఉంది. ఇక్కడ కూడా చూసారా, వాటర్ వాటర్ తగ్గుతున్నట్టయితే తెలుస్తుంది. మీరైతే చూస్తుంది. ఇప్పుడు తన్ని అడిగితే ఆ మూడు రోజుల్లో అయితే వాటర్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోద్ది అని చెప్పి అంటున్నారు. చూడాలి. ఈ ఇంజిన్స్ మొత్తం రన్నింగ్ లోనే ఉన్నాయి. తొమ్మిది తొమ్మిది మోటార్లు ఆన్ లోనే ఉన్నాయి. కాకపోతే కొన్ని వాటిలో ఫ్లోటింగ్ అయితే తక్కువ వస్తుంది, లేని వైపు అయితే వాటర్ అయితే తక్కువ వస్తుంది. ఇది చూశారు కదా, ఇందాక ఫస్ట్ దగ్గర నుంచే చూపించాను. అది వచ్చేసి సెకండ్ టవర్. అటు కూడా వాటర్ కొంచెం అలా ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఇనపై మరి వేసిన స్తంభాలు అనుకుంటా. మొత్తం ఇనపై కూడా బయట అయితే పడి ఇటు అటు అటు పక్కన కూడా ఎక్కడికక్కడ అయితే కనిపిస్తున్నాయి. ఈ మొత్తం ఈ టవర్ ఆ చివరి టవర్ కూడా మొత్తం అయితే కొంచెం వాటర్ ఆయిల్ లెవెల్ తగ్గింది. ఇక్కడైతే ఒక మూడు రోజుల్లో తగ్గిపోయిద్ది వాటర్ అని చెప్పి చెప్తున్నారు. కానీ మూడు రోజులు కాదు, ఒక వారం దాకైతే పట్టేలాగుంది, వారం రోజులు పట్టేలాగుంది. నేను మళ్ళీ ఇంకా రెండు రోజుల తర్వాత అయితే వచ్చి ఈ అప్డేట్ అయితే ఇస్తాను. లెఫ్ట్ సైడ్ లో ఇప్పుడు వరకు మనం రైట్ సైడ్ లో టవర్ దగ్గరే చూసాం. మనం ఇప్పుడు ఈ మధ్యలోది అను ఆ చివర సెకండ్ టవర్ దగ్గరికి అయితే వెళ్దాం. అటువైపు కూడా వాటర్ చాలా వరకు తగ్గింది, ఇంకొంచెం అయితే తగ్గాల్సింది ఉంది. ఇదిగోండి చూడండి, ఈరోజు ఒక మూడు అడుగుల దాకా తగ్గినట్టు అయితే అర్థమవుతుంది. వాటర్ చెమ్మ అయితే ఉంది కదా, ఆ చెమ్మ చూస్తుంటే తెలుస్తుంది.
ఇది మామూలుగా తెలియడానికి చెప్పడానికి అయితే పది అడుగులు ఉంది, పన్నెండు అడుగులు అయితే ఉందని చెప్పి అంటున్నారు. కానీ కానీ వాటర్ ఎక్కువ ఉండటం వల్ల ఆ కరెక్ట్ గా ఎంత ఉన్నది అన్నది క్లారిటీ కూడా చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు నేను అడిగాను కదా, అడిగితే మూడు రోజులు అయితే మొత్తం ఇది కూడా కంప్లీట్ అయిపోద్ది అని చెప్పి అంటున్నారు. కానీ మూడు రోజులు అయితే కాదు, నాకు తెలిసి అయితే ఒక వారం రోజులు అయినా సరే పట్టేలాగా ఉంది ఇది మొత్తం. ఇంకా ఎప్పటికప్పుడు మనం అయితే అప్డేట్ అయితే ఇస్తాం కాబట్టి మీకు ఒక ఐడియా అయితే ఉంటది ఎంతవరకు వచ్చింది ఏంటన్నది. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు ఎప్పటికప్పుడు వర్క్స్ జరుగుతున్నాయా లేదన్నది. సీసీ కెమెరాను కూడా అయితే పెట్టారు, రన్నింగ్ లో ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు సమాచారాన్ని చూడండి. మనమైతే ఇప్పుడు పర్మనెంట్ హైకోర్టు దగ్గర డివాటరింగ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ వాటర్ లెవెల్స్ నిన్న తీసిన దానికన్నా చాలా వరకు అయితే వాటర్ లెవెల్ తగ్గింది. ఇంకా మోటార్లు అయితే యాడ్ చేయడానికి అటు క్రేన్ తో అయితే తోముతున్నారు. తోసిన తోమిన తర్వాత అయితే ట్రాక్టర్స్ ఇప్పుడు మామూలుగా ఐకాన్ టవర్స్ దగ్గర ఆ వాటర్ అయితే అయిపోతుంది కదా, అయితే అక్కడ మోటార్స్ తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ ఫిట్ చేసి ఈ వాటర్ కూడా త్వరగా అయితే తోడతారంట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ వచ్చేసి నాలుగు మోటార్స్ అయితే తోడుతున్నారు, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇటు కూడా ఇంకా యాడ్ చేయడానికని క్రేన్ తో అయితే మట్టి అయితే తోసారు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అటు నుంచి ఐకానిక్ టవర్స్ దగ్గర మోటార్స్ అయితే తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టి ఇక్కడ కూడా ఎక్కువగా స్పీడ్ గా అయితే వాటర్ తోడతారంట. అటు పక్కన చూసారు కదా క్రేన్ తో అయితే అటువైపు చివర ఉన్న టవర్ వైపు అయితే అయితే అటు వెళ్ళటానికి అని చెప్పి తోముతున్నారు. ఇక్కడ కూడా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు వాటర్ లెవెల్స్ ఎంతవరకు తగ్గింది ఏంటన్నది. కానీ amaravati ఈ పనులు ఎంతవరకు జరుగుతున్నాయి ఏంటన్నది చాలా మంది అయితే వచ్చి చూస్తున్నారు.
ఇప్పుడే ట్రాక్టర్ అయితే ఇంకో ఇంజిన్ అయితే ఎక్స్ట్రా చేయడం కోసం అని చెప్పి పైపులను ఇంజిన్ కూడా తీసుకొచ్చారు చూడండి. ఇప్పుడు ఈ పైపులు అయితే తీసుకెళ్లి ఇక్కడ క్రేన్ తో అయితే తోమారు కదా, ఇక్కడైతే ఫిక్స్ చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు నాలుగైతే ఉన్నాయి కదా, ఇంకోటి అయితే ఇంకోటి అయితే యాడ్ చేస్తారు. ఇంకా ఫాస్ట్ గా అయితే వాటర్ డివాటరింగ్ అయితే జరుగుతుంది. ట్రాక్టర్ని పెట్టడానికి అయితే రెడీ అయితే చేస్తున్నారు.